చనిపోయేటటువంటి సమయంలో ఎట్లా చావాలయ్యా? మామేవ స్మరన్, నన్ను స్మరిస్తూ నువ్వు చనిపో. చనిపోయినట్లయితే ఏమవుతావు? నాలోనే కలిసిపోతావు. ఈ జీవుడు మనం చనిపోయినప్పుడు ఈ జీవాత్మ ఏం ఏం చేస్తుందయ్యా అంటే ఒక శరీరం నుంచి ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుందన్నమాట. ఎట్లా ప్రవేశిస్తుందంటే జలూకం అని ఒక పురుగు ఉంటుంది, గడ్డి పైన ఉంటుంది అనమాట. అది గడ్డి, అది ఉన్నటువంటి గడ్డి తింటుంది. తిన్న తర్వాత ఇంకొక గడ్డి పూసలో గడ్డి తినాలంటే అది ఏం చేస్తుంది? ఈ ఈ గడ్డి పూస మీద ఉంటూ మళ్ళీ ఇంకొక గడ్డి పూసను పట్టుకుంటుంది. అది పట్టుకొని అప్పుడు ఈ ఈ వెనకన ఉన్నటువంటి గడ్డి పూసని విడిచిపెడుతుంది అనమాట. అట్లాగే జీవాత్మ ఏం చేస్తాడయ్యా అని అంటే ఈ శరీరాన్ని వదిలేటప్పుడు ఇంకొక శరీరాన్ని పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడతాడనమాట. ఆ విడిచిపెట్టేటప్పుడు ఎట్లా విడిచిపెట్టాలయ్యా? ఆ పట్టుకోవడం భగవంతుడిని పట్టుకో. భగవంతుడిని పట్టుకుంటే ఇప్పుడు శరీరం పోయిందనుకో, అప్పుడు భగవంతుడి పైన చేరుతావు. అట్లా కాకపోయినట్లయితే ఏమవుతావయ్యా? ఏదో జీ ఏదో జంతువుని పట్టుకున్నావు అనుకో, అదే చెప్పినారు మనకి భాగవతంలో వస్తుందన్నమాట. ఆయన జడభరతుడు, జడభరతుడు మంచి తపస్వి, గొప్ప మహాత్ముడు. అయినా సరే ఆయనకు ఒక చిన్న లేడి పిల్ల ఉండేదన్నమాట. ఆ లేడి పిల్లని పోషించి దాన్ని దాని మీద బాగా ప్రేమ ఉండింది. ప్రేమ ఉండేటప్పటికి ఆయనకి అవసాన కాలం వచ్చింది. అవసాన కాలం వచ్చేటప్పటికి ఏం కనిపించింది? ఈ లేడి పిల్ల కనిపించింది. కనిపించేటప్పటికి ఆ మనసు ఏమైంది? ఆ లేడి పిల్లని పట్టుకుంది. పట్టుకుంటే మళ్ళీ జన్మ లేడిగా పుట్టాడనమాట. అందు గురించి ఏ జీవిని పట్టుకుంటే అది పుడతాం. అందు గురించి మనం ఎవరిని పట్టుకోవాలి? ఆ భగవంతుడిని పట్టుకోవాలి. భగవంతుడిని కానీ పట్టుకున్నాం అనుకోండి, పట్టుకుంటప్పుడు మనం ఏమవుతాం? భగవత్ స్వరూపులం అవుతాం అనమాట. అందుకొరకే ఎనిమిదవ అధ్యాయములో అక్షర పరబ్రహ్మ యోగము, అక్షర స్వరూపుడు, అక్షరం అంటే నాశనము లేనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్నే మనం పట్టుకోవాలి. దాన్ని ఎట్లా పట్టుకోవాలి, ఎప్పుడు పట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నాయన్నమాట. అవన్నీ తెలుసుకోవాలన్నమాట. అవన్నీ ఏవి తెలుసుకోకుండా ఏదో వ్యాపారం చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, డబ్బు సంపాదిస్తున్నాను, పిల్లలు పోషిస్తున్నాను, చనిపోతాను. చనిపోతే మనిషే కాదు పశువు కూడా పనిచేస్తుంది. పశువు జీవితం అవుతుంది, అది మనిషి జీవితం అవ్వదు. ఎందుకయ్యా అంటే పశువులే పని చేస్తున్నాయి, అదే పని చేస్తున్నాం మనం. ఆ జీవితము మానవ జీవితం కాదు. మానవ జీవితం ఏదవుతుందయ్యా అని అంటే భగవంతుని చేరడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో అది మానవ జీవితం అవుతుంది. తక్కినవన్నీ కూడా పశు జీవితాలతో సమానం అయిపోతాయి అన్నమాట. ఆ విషయాలన్నీ కూడా దేనిలో చెప్పినారు?
ఆ అక్షరపర బ్రహ్మయోగంలో చెప్పినాను. మన అక్షరపర బ్రహ్మయోగంలో మనము అక్షరమైనటువంటి ఆ పరమాత్మను పొందాలి అంటే మనకు అంతకాలంలో మనసు పరమాత్మ యందు ఉండాలన్నమాట. అది ఎట్లా ఉండాలి, ఎట్లా మనం చేస్తే మనసు అట్లా ఉంటుంది అనే విషయాలన్నీ ఎనిమిదవ అధ్యాయంలో చెప్పినారనమాట. మనం కూడా చనిపోతే ఏ జ ఏ జన్మ రావాలో అది మనకు కనిపిస్తుందంట. ఇప్పుడు మనం మనిషిగా ఉన్నాం అనుకోండి, మనం చేసినట్టు తరువాత జన్మ మనకి ఆవు జన్మ రావాలనుకోండి. ఆవు జన్మ రావాలంటే ఎప్పుడైతే ఈ ప్రాణం పోతుందో ఈ ప్రాణం పోయి ఆ ఆవు రూపాన్ని పట్టుకుంటుంది అనమాట. ఈ శరీరం ఇక్కడ పడిపోతుంది. ఆవు రూపాన్ని ఎప్పుడైతే పట్టుకుందో ఆ ఆత్మ ఏమవుతుంది, ఆవు గర్భంలో ప్రవేశిస్తుంది అనమాట. ప్రవేశించి ఆవుగా పుడుతుంది అనమాట. అందు గురించి మనం దేన్నైతే ఎక్కువగా స్మరిస్తామో ఆ రూపాన్ని పొందుతాం అనమాట. అందు గురించి భగవంతుని బాగా స్మరించినట్లయితే ఆ భగవతత్వాన్ని పొంది ఆ భగవద్ అనుగ్రహాన్ని పొంది భగవంతుడిలో లయమైనటువంటి అవకాశము కలుగుతుంది. అందు గురించి ఎనిమిదవ అధ్యాయంలో ఆ అక్షరపర బ్రహ్మయోగం అని ఆ విషయాలన్నీ కూడా చెప్పినారు. తరువాత ఇక ఉంటారు. ఇప్పుడు మనకు అనేక మంది స్వామీజీలు మీరు వింటే స్వామీజీలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు వినడానికి సిద్ధంగా లేరు. ఆ వింటే చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకు
తొమ్మిదో అధ్యాయం చెప్పండి. ఇది అని చెప్పి తొమ్మిదో అధ్యాయం కూడా చెప్పండి. తొమ్మిది పది అధ్యాయం బాగుంది, సూపర్.
అందు గురించి.
చెప్పండి గురువు గారు, కంప్లీట్ చేయడానికి.